కవితక్క రాకతోని కార్ పార్టీ వాళ్ళ మోకాలల్లా మస్తు సంబరంగా అనిపిస్తుంది. బతుకమ్మ పండుగ దగ్గర పడుతున్న యాళ్ళల్లా అక్కొచ్చిందని జాగృతి సంఘపోలు ఖుషైతుర్రట. అటు అక్క ఇంటోళ్లకు మనసు నెమ్మలమైందట. అట్లనే ఇక కేసీఆర్ సార్కు కూడా మస్తు సంతోషమైందట. అన్నట్టు బాపును చూడనీకే అక్క ఫామ్ హౌస్కు పోయిందట. మరి ఇక పాన్రి ఏమేమి నడిచిందో అట్లా మనం కూడా పోయి చూసొద్దాం.
ఎన్నొద్దులాయే బిడ్డను చూడక. అప్పుడెప్పుడో 5 నెలల కింద ఢిల్లీకి బాయ్, ఇక అటే జైల్లో ఉండే. అందుకే లేక లేక ఇన్నొద్దులకు జైళ్ళకేంచి బయటపడి పుట్టింటికి వచ్చిందని కేసీఆర్ సారు కవితక్కను గుండె కాదుకున్నాడు. ఇక తండ్రిని చూడంగానే కవితక్క కాళ్ళు మొక్కి దీవెనార్తులు తీసుకున్నది. తండ్రి చేతిని ముద్దాడింది. ఆడబిడ్డ పుట్టింటికొచ్చిందని తోల్త గుమ్మడికాయతోని దిష్టి తీసి ఇంట్లోకి తోలుకపోయిండ్రు. కారు పార్టీ లీడర్లు కవితక్కను అరుసుకోనికే ముందుగానే ఫామ్ హౌస్ కాడికి పోయిండ్రు. ఇక కేసీఆర్ సారు ముఖంలో బిడ్డను చూసిన ఆనందంగా అనిపించింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు మళ్ళా కాలొచ్చింది అనుకున్నారట అందరూ. ఇగిదిట్లుంటే 5.5 నెలలు జైల్లో ఉండి వచ్చిన కవితక్క ఇంకో 10 దినాలు ఎర్రవల్లి చేను కాన్నే ఉంటదట, అలుపు తీర్చుకుంటదట. అటెనక ఇక మళ్ళా రాజకీయమైనా ఇంకో ముచ్చటైనా అందరికి అందుబాటులో ఉంటదట. అందుకే కార్యకర్తలు అభిమానులు 10 దినాల దాకా ఓపిక పట్టాలని కోరిందట. ఇక 165 దినాల తర్వాత మళ్ళా ఇంటర్నెట్ గూట్లే కామెంట్ రాసింది కవితక్క. సత్యమేవ జయతే అని ఇంటి ఆయన అనిలు అన్న కేటీఆర్ తోని కలిసి దిగిన ఓ పోటువోను ఎక్స్లో పెట్టింది. మరిగా జైలుకేంచి బయటికి రాగానే ఎవళ్ళ లెక్క వాళ్ళకు చెల్లిస్తాం అన్నట్టు మాట్లాడింది కవితక్క. పోత పోత ఏం చేస్తుందో, కారు పార్టీల రాజకీయం ఎటెటు మలుపులు తిరుగుతుందో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది.